హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ ప్రమీలాని. Welcome to our Prameela village vlogs. So ఈరోజైతే మీ ముందుకు చిలిపి ప్రశ్నలను అయితే తీసుకొచ్చేసానండి. చాలా
మొదటి చిలిపి ప్రశ్న అండి, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, కాలు లేవు కానీ నడుస్తుంది, ఏమిటది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. రెండో చిలిపి ప్రశ్న వచ్చేసి, చూస్తే చూసింది, నవ్వితే నవ్వింది, ఏమిటది? సో ఆన్సర్ వచ్చేసి అద్దం అండి. సో ఇంకొక ప్రశ్నను కూడా అడుగుతాను. ఈ ఇంటికి ఆ ఇంటికి ఒకటే దూలం, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో ఆన్సర్ వచ్చేసి ముక్కు అండి. నాలుగో ప్రశ్న, అన్నింట్లో చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఆన్సర్ వచ్చేసి చిటికెను వేలండి. సో ఐదవ ప్రశ్న అండి, నల్లని చేనులో ఎర్రని పండు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఆన్సర్ వచ్చేసి పాపిట బొట్టు అండి, తెలుసు కదా అందరికీ. సో ఆరవ ప్రశ్న అండి, ఈ ఆరవ చిలిపి ప్రశ్న, కింద ఒక ఇమోజీ తప్పుగా ఉంది, చూస్తున్నారు కదా, దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కింద ఒక ఇమోజీ అయితే పిక్చర్ అనేది తప్పుగా ఉందండి, ఏ లైన్లో ఏ వరుసలో ఉందో కామెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి లాస్ట్ లైన్ అండి. సో ఎనిమిదవ ప్రశ్న అండి, తలకి తోకకి ఒకటే టోపీ, ఏమిటది? సో ఈరోజు చిలిపి ప్రశ్న ఎనిమిదవ ప్రశ్న, తలకి తోకకి ఒకటే టోపీ, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసి చెప్పనా గైస్, చెప్పేస్తున్నా. ఆన్సర్ వచ్చేసి పెన్ అండి. ఇంకా తొమ్మిదవ ప్రశ్న, తొమ్మిదవ చిలిపి ప్రశ్న, కనిపిస్తుంది కానీ పట్టుకోలేము, ఏమిటది? కనిపిస్తుంది కానీ పట్టుకోలేము, ఏమిటది? రెండోసారి తొమ్మిదవ ప్రశ్న అండి, కనిపిస్తుంది కానీ పట్టుకోలేము, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. ఆన్సర్ వచ్చేసి పొగండి. ఆన్సర్ వచ్చేసి పొగ. పదవ ప్రశ్న అండి, పదవ చిలిపి ప్రశ్న, చుట్టూ కంచె మధ్యలో విత్తనాలు. పదవ ప్రశ్న, చుట్టూ కంచె మధ్యలో విత్తనాలు, ఏమిటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో ఆన్సర్ అయితే రివీల్ చేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి చెప్పేస్తున్నానండి. ఆన్సర్ వచ్చేసి తినే ప్లేట్ గాయస్. అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.